ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. యెషయా గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ఐగుప్తును గూర్చి దేవోక్తి, ఐగుప్తును గూర్చి దేవోక్తి. మొదటి పదిహేను వచనాల్లో ఐగుప్తు పైన తీర్పును మనం చూస్తాం. పదహారవ వచనం నుంచి ఇరవై ఐదవ వచనం వరకు ఐగుప్తు పైన ఆశీర్వాదాలు మనం చూస్తాం. ఐగుప్తును గూర్చిన ఇతర ప్రవచనాలు యిర్మీయా గ్రంథం నలభై ఆరవ అధ్యాయంలో, యెహెజ్కేలు గ్రంథం ఇరవై తొమ్మిది నుంచి ముప్పై రెండు అధ్యాయాల వరకు ఆ భాగాలు మనం చూస్తే ఐగుప్తును గూర్చి ఇతర ప్రవచనాలు తెలుస్తాయి. మొదటి వచనం చదువుదాం. ఐగుప్తును గూర్చిన దేవోక్తి. యెహోవా వేగము గల మేఘము మీద ఎక్కి ఐగుప్తునకు వచ్చుచున్నాడు. ఐగుప్తు విగ్రహములు ఆయన సన్నిధిని కలవరపడును. ఐగుప్తీయుల గుండె కరుగుచున్నది. యెహోవా వేగము గల మేఘం మీద ఎక్కి ఐగుప్తుకు వచ్చుచున్నాడు అని మనం చదువుతున్నాం. ఆయన వచ్చినప్పుడు ఐగుప్తు విగ్రహములు కలవరపడతాయి, ఆయన సన్నిధిని కలవరపడతాయి. ఆయన వేగము గల మేఘం మీద ఎక్కి వచ్చుచున్నాడు. క్రీస్తు తన రెండవ రాకడలో మేఘారూఢుడై వచ్చును అని మనం చదువుతాం. మేఘారూఢుడై వచ్చును. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై వచనం.
అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావంతోనూ మహామహిమతోనూ ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి భూమి మీదనున్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకొందురు. ఇరవై ఆరో అధ్యాయం అరవై నాలుగో వచనం మత్తయి సువార్త. ఇది మొదలుకొని మనుష్య కుమారుడు సర్వశక్తిని కుడిపార్శ్వమున కూర్చుండుటయు ఆకాశ మేఘారూఢుడై వచ్చుటయు మీరు చూతురు అని చెప్పారు. ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఏడవ వచనం. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందురు. అవును, ఆమేన్. ప్రకటన గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ప్రకటన గ్రంథం పద్నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. మరియు నేను చూడగా ఇదిగో తెల్లని మేఘము కనబడెను, మనుష్య కుమారుని పోలిన ఒకడు ఆ మేఘము మీద ఆసీనుడై ఉండెను. ఆయన శిరస్సు మీద సువర్ణ కిరీటమును, చేతిలో వాడిగల కొడవలియు ఉండెను. మనుష్య కుమారుడు అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు రెండవ రాకడలో మేఘారూఢుడై వస్తారు. ఇక్కడ ఐగుప్తు దేవతలకు తీర్పు తీర్చుటకు వేగము గల మేఘం మీదకి ఎక్కి ఆయన వస్తున్నాడు. ఒకప్పుడు ఐగుప్తు దేవతలకు దేవుడు తీర్పు జరిగించాడు. తాను ఒక్కడే దేవుడనని వాళ్ళకి నిరూపించాడు. నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనం చదివితే, ఆ రాత్రి నేను ఐగుప్తు దేశమందు సంచరించి ఐగుప్తు దేశమందలి మనుష్యులలోనే గాని జంతువులలోనే గాని తొలి సంతతి అంతయు హతము చేసి ఐగుప్తు దేవతలకందరికీ తీర్పు తీర్చేదను. ఇశ్రాయేలీల్ని ఐగుప్తు దేశం నుంచి విడుదల చేయడానికి ఫరో వారిని పంపడానికి నిరాకరించినప్పుడు దేవుడు అక్కడ ఒక పది అద్భుతాలు చేశాడు.
ఆ పది అద్భుతాలు కూడా ఆ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు దేవతలుగా దేవుళ్ళుగా పూజించే వారికి ఆయన తీర్పు తీర్చాడు. అయినా సరే ఐగుప్తు వారు విగ్రహాలను పూజిస్తూ వచ్చారు. వాళ్ళు తమ మూర్ఖత్వాన్ని విడిచిపెట్టలేదు. నైలు నది ఐగుప్తీయులకు ఎంతో ఇష్టమైనటువంటిది. ఆ నైలు నదిని హపీ అనే దేవతగా పూజించేవారు. వాళ్ళు చేపలను కూడా ఆరాధన చేసేవారు. అలాంటి నైలు నదిని రక్తమయంగా దేవుడు మార్చి చేపలన్నీ చచ్చి కంపు కొట్టేటట్లుగా ప్రభు శిక్షించాడు. వాళ్ళు నైలు నదిని ఒక దేవతగా కొలిచేవారు. తర్వాత కప్పలు హెక్ట్ అనేటువంటి దేవత దేవతలుగా చేసి కప్పలను పూజించేవారు. అలాగే పేలు, ఆ పేలు మంత్ర శక్తులు కలిగినటువంటి మాంత్రికులు వాళ్ళు చేయలేకపోయారు. ఇది దేవుని వేలు అన్నారు. వాళ్ళు తోత్ అనేటువంటి దేవతను పూజించేవారు. ఆ దేవత మంత్రశక్తులకు అధిపతి అన్నమాట. అయితే అదేమీ చేయలేకపోయింది. గాలి ద్వారా జోరేగలను రప్పించాడు. వాళ్ళు గాలి దేవతను పూజించేవారు. షూ అనే దేవత, ఐసిన్ అనేటువంటి దేవత అయిన గాలి దేవతను వారు పూజించేవారు. ఇంకా పశువులను పూజించేవారు. పశువులను ఆఫిన్, నట్, హాథర్ అనేటువంటి పేర్లు పెట్టి వారిని దేవతలుగా పూజించేవారు. అలాగే వడగండ్లు, మెరుపులు, రెషు అనేటువంటి దేవత పేరు చెప్పి పూజించేవారు. అలాగే మిడతలను పూజించేవారు, మిన్ అనేటువంటి దేవత. సూర్యుణ్ణి పూజించేవారు. అందుకే చీకటి కలగజేశాడు ఆయన. సూర్య దేవత అనమాట, రా అనే పేరుతో, హారస్ అనే పేరుతో పూజించేవారు.
ఐగుప్తీయుల తొలి సంతతిని అంతటిని రాజు మొదలుకొని పనివాడి వరకు ఐగుప్తు దేశంలో ఐగుప్తీయుల తొలి సంతతిని ఆయన నాశనం చేశాడు. వాళ్ళు ఫరోని దేవతగా దేవుడిగా పూజించేవారు. మరి దేవతగా దేవుడిగా పూజించబడే ఫరో కుమారుడే మరణిస్తే దేశస్తుల పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇలాగ వాళ్ళ దేవతలన్నిటికీ ఆయన తీర్పు తీర్చి ఉన్నాడు. తీర్పు తీర్చి ఉన్నాడు. ఐగుప్తు దేవతలన్నిటికీ ఆయన తీర్పు తీర్చాడు. అయినా సరే వాళ్ళు విగ్రహాలని దేవతలను పూజిస్తూ వచ్చారు. మానవ హృదయం ఎంత భ్రష్టత్వమైందో, ఎంత మూర్ఖమైనదో, ఎంత ఘోరమైనదో దీనివల్ల మనం తెలుసుకుంటాం. ఆ తర్వాత మనం చూస్తే ఇర్మియా గ్రంథం, ఇర్మియా గ్రంథం నలభై మూడవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చూస్తే, ఐగుప్తు దేవతల గుళ్ళలో నేను అగ్ని రాజబెట్టుదును, వాటిని నెబుకద్నెజరు కాల్చివేయును, ఆ దేవతలను చెరగొని పోవును. గొర్రెల కాపరి తన వస్త్రమును చుట్టుకొనున్నట్లు అతడు ఐగుప్తు దేశమునకు ఐగుప్తు దేశమును తనకు చుట్టుకొని నిరాటంకముగా అక్కడ నుండి సాగిపోవును. ఈసారి ఐగుప్తు దేశంలో ఉండేటువంటి విగ్రహాలని నెబుకద్నెజరు వచ్చి కాల్చివేస్తాడు. ఐగుప్తు వారు సమాధానము లేనటువంటి స్థితిని కలిగి ఉన్న టైంలో నెబుకద్నెజరు వారి మీద దాడి చేశాడు. ఆ దాడికి ముందే ఐగుప్తులో రెండు జాతులకు మధ్యలో యుద్ధం జరిగింది. అందుకే మన భాగంలో రెండవ వచనాన్ని చదివితే, నేను ఐగుప్తీయుల మీదకి ఐగుప్తీయులను రేపెదను, సహోదరుల మీదకి సహోదరులు, పొరుగువారి మీదకి పొరుగువారు లేచుదురు. పట్టణముతో పట్టణము యుద్ధము చేయును, రాజ్యముతో రాజ్యము యుద్ధము చేయును. ఐగుప్తీయుల శౌర్యము నశించును, వారి ఆలోచన శక్తిని నేను మాన్పించెదను. ఇక్కడ నెబుకద్నెజరు దాడి చేయక ముందు దేశంలో అసమాధాన స్థితి ఉంది. ఐగుప్తులో ఆపర్స్, అమార్షీన్ అమార్షీస్ అనేటువంటి రెండు జాతుల మధ్య యుద్ధం జరిగింది. వారిలో వారికే యుద్ధము, కలహము, విభజన, అసమాధానం కలిగింది. ఐగుప్తు తాము మిత్రపక్షాలతో అధికారం కొరకు జరిగే పెనుగులాటను ఇది సూచించింది. తిర్హాకా రాజుగా ఉన్న సమయంలో ఈ ప్రవచనం చెప్పబడింది. ఐగుప్తు అంతర్య వివాదము కలిగి ఉన్నందున అది పన్నెండు ప్రత్యేకమైన స్థానములుగా, సమస్థానములుగా విభజింపబడింది. అది అష్షూరు వారికి లోబడి ఉంది. కాబట్టి ఐగుప్తు నశించింది. అందుకే వారి ఆలోచన శక్తిని నేను మాన్పిస్తాను అంటాడు. కాబట్టి వారి మధ్యలో ఈ విభజన జరిగింది. అలాగే మిద్యానీయుల మధ్యలో కూడా అలాగే జరిగింది. కాబట్టి వారు ఒకరితో ఒకరు ఒకరినొకరు చంపుకున్నారు. న్యాయాధిపతుల గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఆ మూడు వందల మంది బోరలు ఊదినప్పుడు యెహోవా దండంతటిలోను ప్రతివాని ఖడ్గమును వాని పొరుగువాని మీదకి త్రిప్పెను. దండు సీసరాతు వైపునున్న బేత్షిత్తా వరకు, తబ్బాతునొద్దనున్న అబెల్మెహోలా తీరం వరకు పారిపోగా మిద్యానీయులను ఇశ్రాయేలీయులు తరిమారు. మిద్యానీయులు దండెత్తి వచ్చారు, ఇశ్రాయేలీయుల్ని బానిసలుగా చేసుకుని ఇబ్బంది పెడదాం. అయితే వారు ఒకరినొకరు చంపుకున్నారు. అలాగే ఫిలిష్తీయుల యుద్ధంలో కూడా, ఫిలిష్తీయుల మధ్యలో కూడా ఇలాగే జరిగింది. దినవృత్తాంతాల రెండవ గ్రంథం ఇరవయవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. వారు పాడుటకు స్తుతించుటకు మొదలుపెట్టగా యెహోవా యూదావారి మీదకు వచ్చిన అమ్మోనీయుల మీదను, మోయాబీయుల మీదను, శేయీరు మన్యవాసుల మీదను మాటుగాండ్రను పెట్టెను కనుక వారు హతులైరి. అమ్మోనీయులు మోయాబీయులను శేయీరు మన్య నివాసులను బొత్తిగా చంపి నిర్మూలము చేయవలని పొంచి ఉండి వారి మీద పడిరి. వారు శేయీరు కాపురస్తులను కడముట్టించిన తర్వాత తమలో ఒకరిని ఒకరు చంపుకొనుటకు మొదలుపెట్టిరి.
ఈనాడు సంఘాల మధ్య కూడా అసమాధాన స్థితి కలిగి ఉంది. ఈనాడు సంఘాల మధ్యలో కూడా అసమాధాన స్థితి ఉంది. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మనం చదివితే మొదటి అధ్యాయం పదో వచనం నుంచి, సహోదరులారా, మీరందరూ ఏకభావంతో మాట్లాడవలెనని, మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మిమ్మల్ని వేడుకొనుచున్నాను. నా సహోదరులారా, మీలో కలహములు కలవని మిమ్మల్ని గూర్చి క్లోయే ఇంటి వారి వలన నాకు తెలియవచ్చును. మీలో ఒకడు నేను పౌలువాడను, ఒకడు నేను అపోల్లోవాడను, మరి ఒకడు నేను కేఫావాడను, ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నారని నా తాత్పర్యం. కొరింథీ సంఘంలో ఇలా విభజన వచ్చేసింది. విభజన వచ్చింది. ఒకళ్ళు ఏమంటున్నారంటే నేను పౌలు పార్టీ, మరొకడు ఏమంటున్నాడంటే నేను పేతురు పార్టీ, కేఫా అంటే పేతురు. మరొకడు ఏమంటున్నాడంటే నేను అపోలో పార్టీ అంటున్నాడు. మరొకడు ఏమంటున్నాడంటే నేను క్రీస్తు పార్టీ అంటున్నాడు. ఇలాగ పార్టీ తత్వాలు వచ్చేసింది సంఘంలో, పార్టీ తత్వాలు. కొంతమంది చూడండి, వాళ్ళ ఉనికిని కాపాడుకోవడం కోసం, వాళ్ళు మేము గొప్పవాళ్ళమని అందరికీ తెలియపరచబడటం కోసం కొంతమంది మధ్యలో కలహాలు, విభజనలు సృష్టిస్తూ ఉంటారు. కొందరితో మంచిగా మాట్లాడినట్టు, వాళ్ళకేదో సహాయపడుతున్నట్టు, వాళ్ళకి ఏదో మేలు చేస్తున్నట్టుగా నటించి, వాళ్ళని ప్రేమించినట్టుగా నటించి, వాళ్ళని వారి వైపు తిప్పుకొని ఒక గ్రూపుగా ఏర్పరిచి సంఘాల్లో విభజనలు తీసుకొస్తారు కొంతమంది. వాళ్ళు ఇంకొకళ్ళతో కలవనివ్వరు, ఐక్యతగా ఉండరు, వాళ్ళు ఉండరు, ఉండేవాళ్ళని ఉండనివ్వరు. ఇలాగ సంఘంలో కూడా విభజనలు ఉన్నాయి, విభజనలు ఉన్నాయి. కొరింథీ సంఘంలో ఈ విభజన వచ్చింది.
నాలుగు గ్రూపులు అయిపోయారు. అందుకే పౌలు గారు వాళ్ళని సరిచేశాడు మూడో అధ్యాయంలో. మొదటి నుంచి తొమ్మిది వచనాలు చదివితే, సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్టు నేను మీతో మాట్లాడలేకపోతున్నాను, ఎందుకంటే మీరు శరీర సంబంధులే, ఇంకా మీరు పసిబిడ్డలుగానే ఉన్నారు. ఒకప్పుడు మిమ్మల్ని పాలతో పెంచాను, ఇప్పుడు ఇంకా మీరు బలహీనులుగానే ఉన్నారు. ఎందుకంటే మీలో అసూయ ఉంది, కలహం ఉంది. మరి శరీర సంబంధులైన మనుషులు కాదా మీరు? ఒకడేమో నేను పౌలు వాడిని అంటున్నాడు, మరొకడు నేను అపోల్లో వాడని అంటున్నాడు. మీరు ప్రకృతి సంబంధులైన మనుషులు కాదా? అపోల్లో ఎవడో, పౌలు ఎవడో, పరిచారకులే కదా. ఒక్కొక్కడికి ప్రభు అనుగ్రహించిన సామర్థ్యం కొలది వారు వారి ద్వారా మీరు విశ్వసించారు. నేను నాటాను, అపోల్లో అనే అతను నీళ్లు పోశాడు. వృద్ధి కలగజేసినోడు దేవుడు కదా. కాబట్టి వృద్ధి కలగజేసే దేవుళ్ళలోనే ఉంది కానీ నాటేవాళ్ళనైనా నీళ్లు పోసేవాళ్ళైనా ఏమీ లేదు. నాటేవాడు నీళ్లు పోసేవాడు ఒక్కటే. ప్రతివాడు తాను పొందిన తాను చేసిన కష్టం కొలది జీతం పుచ్చుకుంటాడు. మేము దేవుని జత పనివారు, మీరు దేవుని వ్యవసాయమై ఉన్నారు, దేవుని గృహమై ఉన్నారు అని వాళ్ళని సరిచేస్తున్నాడు. కొరింథీయులు సరయ్యారు, కానీ నేటి దినాల్లో ఉండే సంఘాల్లో వారు సరెవరు సరెవరు సరైనట్టుగా నటిస్తారు, సరైనట్టుగా వాళ్ళు పైకి అలా కనిపిస్తారు. కానీ మనసుల్లో, హృదయాల్లో, ఆంతర్యాలలో అసూయ కలహాలు చోటు చేసుకున్నాయి. ఎప్పుడైతే ఒక వ్యక్తిలో అసూయ కలహాలు చోటు చేసుకుంటాయో ఆ వ్యక్తి సంఘం నుంచి వేరైపోతాడు. ఎప్పుడైతే తనలో ఉండే అసూయ కలహాలు ఇతరుల్లోకి చొప్పిస్తాడో వాళ్ళు కూడా సంఘం నుంచి వేరైపోతారు. సంఘానికి రావచ్చు, వెళ్ళొచ్చు, కానీ అసూయ కలహాలతో ఉంటే వాళ్ళు సంఘం నుంచి వేరైపోయినట్టే. కాబట్టి అందుకే ఎఫెసీ పత్రికలో అంటాడు, ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకున్నట్టు ఎందుకు మీరు శ్రద్ధ కలిగి ఉండండి అంటాడు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం, క్షమించాలి, నాలుగో అధ్యాయం మొదటి నుంచి. కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకున్నట్టు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరిని ఒకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలుకొనుచున్నాను.
కాబట్టి సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను ఏం చేయాలి? మనం కాపాడుకోవాలి. ప్రేమతో ఒకరిని ఒకళ్ళు సహించాలి. మీరు పిలువబడిన పిలుపుకు తగినట్లుగా మీరు నడుచుకోండి. సంపూర్ణ దీర్ఘశాంతంతో, వినయంతో, సాత్వికంతో నడుచుకోండి అంటాడు. గలతీ పత్రిక గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనం. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహం. ఇవన్నీ మనం కలిగి ఉండి ఆత్మీయతను మనం కాపాడుకోవాలి. ఆత్మీయతను మనం కాపాడుకోవాలి. మరి చాలాసార్లు శత్రువు విభజనను తీసుకొస్తాడు. ఎవరో ఒకళ్ళని ఎన్నుకుంటాడు. శత్రువు ఎవరో ఒకళ్ళని హృదయాల్లో చొచ్చి వాళ్ళ ద్వారా సంఘంలో పని చేపిస్తాడు. వాళ్ళ ద్వారా ఇతరుల మనస్సుల్లో సంఘానికి, సంఘ బిడ్డలకు, సంఘ సేవకులకు, సంఘ పరిచారకులకు విభేదాన్ని కలగజేస్తాడు. వాడు వాళ్ళని ఆసరాగా చేసుకుని, సాతాను వాళ్ళని ఆసరాగా చేసుకుని పని చేస్తూ ఉంటాడు. వాడు చేసే పని ఎంత అద్భుతంగా ఉంటుందంటే మనకు తెలియదు అనమాట. మనం సంఘం నుంచి వేరైపోయాం అనే విషయాన్ని తెలియకుండా మన హృదయాల్లో అసూయను, కలహాన్ని, ద్వేషాన్ని పుట్టిస్తాడు. ఒకరంటే ఒకరు గిట్టకపోవడం, ఒకరినొకరు ప్రేమించకపోవడం, ఏదో ప్రేమిస్తున్నామని పైకి మాట్లాడుకోవడం తప్ప మనసులో నిజమైన ప్రేమ ఉండదు. గలతీ పత్రిక ఐదు ఇరవై రెండులో అదే చెప్తున్నాడు. ఆత్మఫలములో ప్రేమ, సంతోషము, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, విశ్వాసం, సాత్వికం, మంచితనం, ఆశా నిగ్రహం, ఇవన్నీ ఉన్నాయి. మరి ఇవన్నీ మనం ఎదుటి వాళ్ళ పట్ల కనుపరచగలుగుతున్నామా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. మనము అందరి విషయంలో ఒకేలాగా ఉంటున్నామా? మనం ఏమంటామంటే వాళ్ళు సరిగా ఉండలేదు కదా అందుకు నేను ఉండలేదు అంటాం. వాళ్ళు సరిగా ఉంటే మేమెందుకు సరిగా ఉన్నామండి అని మనం ప్రశ్నిస్తూ ఉంటాం. మరి ఎదుటి వాళ్ళను బట్టి నీ భక్త, లేకపోతే వాళ్ళు ఎలా ఉన్నా సరే నీ భక్తిని నువ్వు కాపాడుకుంటావా?
ఎదుటి వాళ్ళ మీద ఆధారపడింది నీ భక్తి. అది వాళ్ళు బాగుంటే నువ్వు బాగుంటావు, వాళ్ళు చేస్తే నువ్వు చేస్తావు, వాళ్ళు ఉంటే నువ్వు ఉంటావు, లేకపోతే నువ్వు ఉండవు. అంటే భక్తి, నీ భక్తి దేవుని మీద, దేవుని వాక్యం మీద ఆధారపడలేదు, ఎదుటి వాళ్ళ మనస్తత్వాల మీద ఆధారపడదు. అంటే నీలో ఏముంది? విభజన ఉంది. నీలో ఏముంది? కలహం ఉంది. నీలో అసూయ ఉంది. నీలో మత్సరం ఉంది. నువ్వు కలవట్లేదు. నువ్వు కలవో, కలవనివ్వో. ఆ రీతిగా సంఘాల్లో విభజన జరుగుతూ ఉంది నేటి దినాల్లో. ఎక్కడ విభజన ఉంటుందో అక్కడ సంఘం అభివృద్ధి చెందదు. విభజన ఉన్న చోట శక్తిహీనత, ఆలోచనాహీనత, అపవిత్రమైన వాటి మీద వ్యామోహం వచ్చేస్తుంది. మూడో వచనంలో అదే చదువుతాం. మూడో వచనం, ఐగుప్తీయుల యొక్క శౌర్యము నశించును, వారి ఆలోచన శక్తిని నేను మాన్పివేసేదను. కావున వాళ్ళు విగ్రహాల యొద్దకు, గొణుగు వారి యొద్దకు, కర్ణ పిశాచి గలవారి యొద్దకు, సోదెగాండ్రి యొద్దకు విచారింపవెళ్ళుదురు. ఎప్పుడైతే ఈ కలహం, ఈ విభజన ఐగుప్తు మధ్యలో వచ్చిందో వాళ్ళ శౌర్యం నశించిపోయిందంట, వాళ్ళ ఆలోచన శక్తి క్షీణించిపోయింది. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియట్లేదు. ఎక్కడికి వెళ్తున్నారంటే వాళ్ళు విగ్రహాల దగ్గరికి, గొణుగు వారి దగ్గరికి, కర్ణపిశాచి గల వారి దగ్గరికి, సోదిగాండ్ర దగ్గరికి వెళ్ళి విచారిస్తూ ఉన్నారు. మరి మన పరిస్థితి అంతే. మనం సంఘం నుంచి ఎప్పుడైతే వేరైపోతామో ఖచ్చితంగా దేవుని వైపు మళ్ళుకోం, లోక సంబంధమైన వాటి మీద మళ్ళుకుంటాం. లోక సంబంధమైన ఆచార వ్యవహారాలన్నీ కూడా మన హృదయాల్లోకి వచ్చేస్తాయి, మన హృదయాల్లోకి వచ్చేస్తాయి. ఎప్పుడైతే వచ్చేసినాయో, ఎప్పుడైతే విభజన జరిగిందో అంతే, శత్రువుకు తావచ్చేస్తుంది. చూడండి, కుటుంబం కూడా, కుటుంబంలో కూడా భార్య భర్త బిడ్డలు, వాళ్ళ మధ్యలో ఏదైనా విభేదం వస్తే వాళ్ళు దూరం అయిపోతారు ఆటోమేటిక్గా. వాళ్ళు దూరం అయిపోతారు. వాళ్ళకి మధ్యలో కలహాలు, గొడవలు పెరిగిపోతాయి. కొంతకాలానికి ఆ కుటుంబం విచ్ఛిన్నం అయిపోయి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియనటువంటి దుస్థితిలోకి వచ్చేస్తారు. కాబట్టి ఐగుప్తులో అలా జరిగింది.
అయినా సరే వాళ్ళు ఏమయ్యారంటే క్రూరమైన రాజుకు వాళ్ళు అప్పగించబడ్డారు. నాలుగో వచనం చదివితే, నేను ఐగుప్తీయులను క్రూరమైన అధికారికి అప్పగించేదను, బలత్కారుడైన రాజు వారిని ఏలును అని ప్రభువును సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. క్రీస్తు పూర్వం ఐదు వందల డెబ్బై మూడులో బబులోను రాజు అయినటువంటి నెబుకద్రెజరు వారిని నాశనం చేశాడు. క్రీస్తు పూర్వం ఐదు వందల డెబ్బై మూడులో చూసారా, ఎప్పుడైతే విభజన ఉందో, ఎప్పుడైతే శక్తిహీనులయ్యారో అప్పుడు శత్రువు వారిని ఆక్రమించుకుని వారిని పతనాన్ని, వారిని నాశనం చేశాడు. మరి ఆ వాడు నాశనం చేసినందువల్ల ఆ దేశ పరిస్థితి ఏమైపోయిందో తర్వాత మనం చూడవచ్చు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు ఈ అధ్యాయం నుండి ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.